కాంగ్రెస్ ప్రభుత్వం మాదిగలకి అన్యాయం చేస్తుంది అనే ప్రచారం అయితే జరుగుతుంది. కొంతమంది మాదిగల దగ్గరికి వెళ్ళి అడిగితే బీ బీజేపీ వాళ్ళు లాస్ట్ టైము ఎస్సీ ఎస్టీ వర్గీకరణ ప్యారడైస్ గ్రౌండ్లో చేశారు. మోడీ గారు వచ్చారు. వాళ్ళకి ఏ బీసీఏ బీసీడీ ఎలా ఉందో ఎస్సీఏ ఎస్సీ ఎస్బీ అవి చేస్తామని చెప్పారు. కానీ కాంగ్రెస్ వాళ్ళు ఇటువంటి డిక్లరేషన్లు కానీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కానీ మాదిగ కానీ ఎటువంటి హామీలు ఇప్పటివరకు ఇవ్వలేదు. దీన్ని బట్టి చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం మాదిగలకి మాలలకి అన్యాయం చేస్తుంది అనే వార్త కూడా వస్తుంది. దీనికి మీరేం చెప్తారు?
ఇది మాల మాదిగల పంచాయతీ కాదు. ఏబిసిడి వర్గీకరణ అనేది ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలను గ్రూపులు చేసిండ్రు. ఎవరికైతే బ్రెడ్ బటర్ టేస్ట్ దొరకలేదో వాటికి రాజ్యాంగం యొక్క ఫలాలు చేరాలి. ఆ ఫలాలు చేరటానికి గ్రూపింగ్ చేసిండ్రు. గ్రూపింగ్ చేసినప్పుడు కూడా కేటగరైజేషన్ అంటారు దాన్ని. కేటగరైజేషన్ చేసినప్పుడు కూడా దాని మీద సర్వే చేయించింది కాంగ్రెస్ పార్టీ, రిపోర్ట్ తయారు చేసింది కాంగ్రెస్ పార్టీ. అప్పుడు మా స్పీకర్ మీరా కుమార్ గారు ఉండే వారి ఒక రిపోర్ట్ కూడా అనుకూలంగా రాపిచ్చింది కాంగ్రెస్ పార్టీ. నిర్ణయం జరిగిపోయింది. ఇక్కడ అసెంబ్లీలో తీర్మానం చేసినాం, అక్కడ రిపోర్ట్ రాపిచ్చి ఫేవరబుల్గా ఉన్నటువంటి కండిషన్ తీసుకొచ్చినాం. తీసుకొచ్చిన క్రమంలో దానిలో మంద జగన్నాథం నేను దాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో పార్లమెంట్ మొట్టమొదటి రెండు వేల తొమ్మిదిలో స్టార్ట్ చేసినాం. నేను కూడా నా ప్రసంగాలు కూడా పార్లమెంట్లో రికార్డ్ అయ్యి ఉన్నాయి. అది దాన్ని అమలు చేయాలి, బిల్లు పెట్టాలి అనేటువంటి స్థితికి తీసుకొచ్చినాం. అనేక స్థితులు ఉన్నాయి అందులో, అనేక ప్రాసెస్లు అయిపోయి బిల్లు పెట్టే స్థితిలో అది ఆగిపోయింది. ఎందుకు ఆగింది అంటానికి కూడా నా దగ్గర కా కారణం ఉంది. తెలంగాణ ఉద్యమం ఒకవైపు, కేటగరైజేషన్ ఒకవైపు, రెండు సమాంతరంగా వెళుతున్న పరిస్థితులు. అప్పుడు మేము తెలంగాణ వస్తే ఇదంతా కలిసి ఆటోమేటిక్గా కవర్ అయ్యిద్ది అనేటువంటి ఒక భావన ఉండే. తర్వాత తెలంగాణ తీసుకురావడం అనేది మొదటి ప్రాధాన్యత, కేటగరైజేషన్ రెండో ప్రాధాన్యత అనేటువంటి పరిస్థితులు ఉండే. అలాంటి పరిస్థితులు అది వెనుకబడ్డది తప్ప మేము కేటగరైజేషన్కు వ్యతిరేకం కాదు. కాంగ్రెస్ పార్టీ కేటగరైజేషన్ ఈ బిల్లు పెట్టవలసి ఉండే, కానీ మేము ఓడిపోయినాం కాబట్టి మళ్ళీ పెట్టలేదు. అప్పుడు పెట్టేసి తీసుకు తీసుకొచ్చినాము అనేటువంటి మాట ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. రెండో మాట కూడా చెప్తా ఉన్నాను, కేటగరైజేషన్ చేయటం అనేది అనివార్యము. ఇప్పుడు మోదీ మొన్న చెప్పిండు, అద్భుతంగా చెప్పిండు.
అవును,
పాపం మా కృష్ణన్న పాపం ఏడ్చుకుంటా, ఎందుకంటే ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ పోరాటం చేస్తాడు, నిరంతర పోరాటం చేస్తున్నటువంటి కృష్ణమాదిగా చాలా గొప్పవాడు, మా మామూలు గొప్పవాడు కాదు, చాలా గొప్పవాడు.
అయితే ఇప్పుడు ఇంకో మా- ఆహా.
అనేక ఒడిదొడుకులకు కులం పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడే రోజుల నుంచి ఎట్లయితే రావు పెట్టుకొని ఎట్లయితే కులం రెడ్డి అని పేరు పెట్టుకుంటారో అలాంటి రెడ్డి అని పేరు పెట్టుకొని గర్వపడేటువంటి స్థితికి మాదిగ కృష్ణ మాదిగ, రాజయ్య మాదిగ, సురేషు మాదిగ అని రాసుకొని గర్వపడే స్థితికి తీసుకొచ్చిన మాట మాత్రం వాస్తవం. అంత ఆవేదన ఆందోళన ఉంది. అనేక పార్టీల చుట్టూ తిరుగుతూ ఉన్నాడు కాబట్టి మొన్న ఏదో మాట ఇస్తే పాపం కుంగిపోయి సంబరపడిపోయి ఏడ్చుకుంటూ బాధల్లో ఆయన ఆనంద బాష్పాలు రాల్చడం జరిగింది. కానీ చిత్తశుద్ధి ఉందా అని నేను మళ్ళీ ప్రశ్నిస్తున్నాను మోదీకి. ఒకవేళ చిత్తశుద్ధి ఉంటే ప్రత్యేక సమావేశాలు, మూడు రోజుల ప్రత్యేక సమావేశాలు పెట్టి మహిళా బిల్లు పాస్ చేయించిన ఆయనే, అదే చిత్తశుద్ధి కనుకుంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి సమావేశంలో బిల్లు ఎందుకు పెట్టాడు? మళ్ళీ ముందరికి తీసుకొచ్చి దానికి ఒక కమిటీ వేస్తానంటాడు. కమిటీ అవసరం లేదు, సోషల్ జస్టిస్ మినిస్టర్లో బిల్లు రెడీ ఉంది, జస్ట్ దాన్ని ప్రవేశపెట్టుడే. నీకు కనుక నిజాయితీ ఉంటే, నిబద్ధత కనుకుంటే, చేస్తామనేటువంటి ఆలోచన ఉంటే, చిత్తశుద్ధి ఉంటే బిల్లు పెట్టు, సపోర్ట్ చేస్తాను కాంగ్రెస్ పార్టీ ముందుంది అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అయితే ఇప్పుడు మందకృష్ణ మాదిగ లాస్ట్ టైం ఎలక్షన్లో అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి సపోర్ట్ చేయడం మీరు ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు వారికి మాట ఇచ్చిండ్రు కాబట్టి అమలైద్దనే ఆశ, ప్రతి వ్యక్తి ఆశాజీవి. ఎవరు చేస్తానన్నా నాకు వర్గానికి వస్తుంది, నా ప్రజలకు వస్తుంది అనేటువంటి భావనలో ఆయన బీజేపీకి సపోర్ట్ చేస్తే వాస్తవమే. ఎందుకంటే ఏబీసీడీలో మీకు తెలియాలి, వీళ్ళందరూ మాలమాదిగల పంచాయతీ అంటారు, కాదు. మాల కొంత తింటున్నాం, మాదిగ కూడా కొంత తింటున్నాం. కానీ ఈ గ్రూపులో బీలో డక్కలు అనే ఒక కమ్యూనిటీ ఉంటుంది. ఏ బిచ్చగాలైనా ఒక మనిషిని ఆపి అడుక్కుంటాడు, ఒక డోర్ను కొట్టి అడుక్కుంటాడు. అంటే నా any beggar he will stop a man, he will knock a door అన్నాడు. కానీ ఈ డక్కల కమ్యూనిటీ ఏం చేస్తుంది తెలుసా? ఒక ఎస్సీ కాలనీలో, అది మాదిగ కాలం కాలనీలో వచ్చి నడి ఇంట్లో నడి బజార్లో కూర్చుండి అమ్మా అమ్మా అని అరిసి అన్నం కోసం పాకులాడేటువంటి జనం ఉన్నారు, సంచార జాతులు ఉన్నారు. వాళ్లకు ప్రజాస్వామ్యం యొక్క కిరణం వాళ్ళ దగ్గర దాకా చేరలేదు, రిజర్వేషన్ ఫలం వాళ్ళ దగ్గర దాకా చేరలేదు. అంచేతనే కేటగరైజేషన్ అత్యంత అవసరము. నీకు నాకే కాదు, మిగతా మిగతా కులాలు ఉపకులాలు ఉన్నాయి, వాళ్ళకు కూడా ఇది అందాలే, చెందాలే, ఇది రాజ్యాంగ స్ఫూర్తి, అంబేద్కర్ స్ఫూర్తి అనేటువంటి విధంగా ప్రజలందరూ ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. దీన్ని మాలమాదిగలకు అంటగట్టి మాలోళ్ళు ఒక దిక్కు మాట్లాడు, మాదిగోళ్ళు ఒక దిక్కు మాట్లాడు, ఇది కరెక్ట్ కాదు. డక్కలోల సంగతి ఏంది, చిందోల సంగతి ఏంది అనేటువంటి మాట ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. ఏడు కులాలు ఉన్నాయి, ఐదు కులాలు ఉన్నాయి. వాళ్ళు ఎవరిని నడుకుంటారంటే కేవలం మాదిగోళ్ళని నడుకుంటారు. గోసంగి ఉన్నది, చిందోళ్ళు ఉన్నారు, మా మా మాస్టి వాళ్ళు ఉన్నారు, డక్కల వాళ్ళు ఉన్నారు. వీళ్ళు వేరే కులం దగ్గర పోరు, ఈ కులం దగ్గరనే ఆడుకుంటారు. వీళ్ళకి ఆడబిడ్డ పిల్లలంట వీళ్ళ కులం దగ్గరనే మాదిగోళ్ళ దగ్గర వచ్చి ఆడుకుంటారు. వాళ్ళని అడుక్కొని ఇవ్వకుండా నాతోటి సమానంగా కూర్చుండాలి, నేను కూడా మిగతా వాళ్ళతో అందరితో సమానంగా కూర్చుండేటువంటి స్థితి రావాలని అంబేద్కర్ ఆశించింది. కాబట్టి అంబేద్కర్ స్ఫూర్తి ఎవరికైనా తెలిసి ఉంటే కేటగరైజేషన్కు వ్యతిరేకం చేయకూడదని మాత్రం నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.